हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఇస్తాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, లేదంటే అప్లోడ్ చేయలేమండి. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్, ఈ మూడిట్లో ఏ తక్కువ ఏ ఒక్కటి తక్కువైనా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి అవకాశం ఉండదు. ఈ వీడియోలో కనిపించే గేదె వచ్చేటప్పటికి మనకు మూడో ఈతలో ఉంది అనేసి చెప్తా ఉన్నారు. ఇంకొక పది రోజుల్లో ఈనేస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. పాల విషయానికి వస్తే రోజుకు పన్నెండు లీటర్లుగా పాలు అనేది ఇస్తుంది అనేసి బ్రదర్ చెప్తా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం సిటీ నుంచి ఉంది అనేసి బ్రదర్ చెప్తున్నారు. రైతు పేరు వచ్చేసి శ్రీను గారండి. సో పది రోజుల్లో ఈనేస్తుంది, పన్నెండు లీటర్లుగా పాలు ఇస్తుంది, మూడు మూడో ఈతలో ఉంది అనేసి బ్రదర్ చెప్తున్నారు. ధర వచ్చేసి లక్ష రూపాయలుగా బేరం అనేది చెప్పున్నారు. మీరు దగ్గరకు వెళ్ళి గేదెని చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. లక్ష రూపాయలు అనేది ధర చెప్పినారండి. బేరం చేసే అవకాశం ఉంటుంది. పది రోజుల్లో ఈయనే సుడి గేదె పన్నెండు లీటర్లు అనేది పాలిస్తుంది. కాకినాడ జిల్లా పిఠాపురం సిటీ నుంచి ఈ గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి.